అందరికీ నమస్కారం. నా పేరు కోనపరెడ్డి Lakshmi Kiran. Pawan Kalyan గారు Seize The Ship ఈ వర్డ్ ఎంత పాపులర్ అయిందో అందరికీ తెలిసిన విషయమే. గవర్నమెంట్ పేద ప్రజలకి, అర్హులైన పేదలకి రేషన్ బియ్యాన్ని ఉచితంగా ఇస్తుంది. నాకు తెలిసినంత వరకు, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ బియ్యం 20% మాత్రమే సద్వినియోగం అవుతుంది. మిగిలిన 80% రకరకాల కారణాల వల్ల అది పేద ప్రజలకు అందకపోవడం వల్ల అన్నా ఉంది, లేదు వాళ్ళే అమ్ముకోవటం వల్ల అన్నా ఉంది, అది వేరే వాళ్ళ చేతిలోకి వెళ్తుంది. ఆ బియ్యాన్ని వాళ్ళు పాలిష్ పట్టించి ఎక్కువ రేటుకి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయడం వల్ల ఉంది, ఇక్కడే అమ్ముకోవటం వల్ల ఉండి డబ్బు సంపాదిస్తున్నారు. ఈ స్కామ్ జరగకుండా ఉండాలంటే గవర్నమెంట్ పేద ప్రజలకి బియ్యం బదులు డబ్బు ఇచ్చింది అనుకోండి, ఆ డబ్బు కూడా ఎక్కడ ఇవ్వవసరం లేదు. ఈ రేషన్ బియ్యాన్ని పాలిష్ పట్టించి గవర్నమెంటే ఎక్కువ రేటుకి సేల్ చేసుకుని ఆ వచ్చిన డబ్బుని పేద ప్రజలకు ఇచ్చి ఇంకా కొంత డబ్బుని సంక్షేమ పథకాలకు ఉపయోగించవచ్చు. లేదు వాళ్ళకి డబ్బు ఇవ్వటం ఇష్టం లేదు, డబ్బు ఇస్తే వాళ్ళు తాగడానికి వేరే దానికి దుర్వినియోగం చేసేస్తారు, మేము బియ్యమే ఇస్తాం అనుకుంటే ఆ రేషన్ బియ్యాన్ని పాలిష్ పట్టించి మంచి బియ్యం ఇవ్వచ్చు కదా. ఇప్పుడు అందరూ అన్నం తింటారు కదా, ఆ మంచి బియ్యం ఇస్తే వాళ్ళే తింటారు కదా, అమ్ముకోరు కదా, అలానే చేయొచ్చు కదా. ఇది ఒక పాయింట్. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే Pawan Kalyan గారు Seize The Ship అన్నారు, బాగానే ఉంది. అసలు ఆ బియ్యం షిప్ దాకా ఎందుకు వచ్చింది? ఈ మధ్యలో ఉన్న గవర్నమెంట్ యంత్రాంగం అంతా ఏం చేస్తుంది? ఆ సెక్యూరిటీ అంతా వీక్గా ఉన్నట్టే కదా. మరి వాళ్ళందరి మీద ఏమి యాక్షన్ తీసుకుంటారు? నెక్స్ట్ ఇంకో పాయింట్, వైసీపీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు, అక్కడ స్టెల్లా అని ఒక షిప్నే పట్టుకున్నారు, ఆ పక్కనే ఇందులో 32 మంది 36,000 టన్నులు లోడ్ చేస్తున్నారు, ఆ పక్కన Ken స్టార్ అని ఒక షిప్ ఉంది, అది పయ్యావుల కేశవ గారి ఆర్థిక శాఖ మంత్రి గారు వియ్యంకులది, కృష్ణారావు గారు మన పట్టాభి అగ్రో వాళ్ళది, శ్రీనివాస్ గారిది, అందులో 42,000 టన్నులు ఒక్కళ్ళే లోడ్ చేస్తున్నారు, మరి దాన్ని పట్టుకోరా అన్నారు. మరి Pawan Kalyan గారు ఇంతకు ముందు మీటింగ్స్లో చెప్పారు, Pawan Kalyan తప్పు చేసినా తల తీసేసే చట్టాలు రావాలి అని. మరి ఆ షిప్ను కూడా పట్టుకోవాలి కదా, వీళ్ళు ఆరోపణలు చేసినప్పుడు అది నిజమో కాదో తేల్చాలి కదా. అంటే కొంతమందినే టార్గెట్ చేసి కొంతమంది మాత్రమే చెక్ చేస్తారా, అన్నీ చెక్ చేయరా? అసలు స్కామ్ అంతా జరుగుతుందా లేదా? అసలు ఈ స్కామే జరగకుండా మొత్తం అన్నిటి మీద యాక్షన్ తీసుకోవాలి కదా, అలా యాక్షన్ తీసుకునేది ఏమన్నా ఉందా లేదా? నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే ఈ Seize The Ship అనే వర్డ్ని ఎంత పాపులర్ అయిందో అందరికీ తెలిసిన విషయం. అంటే మనందరికీ ఏం కావాలి, ఈ స్కామ్ ఏంటి, వాళ్ళు ఎవరిని పట్టుకున్నారు, ఇంకో షిప్ని ఎందుకు వదిలేశారు, ఇవన్నీ మనకు అనవసరం. మనకు నచ్చిన హీరో ఒక డైలాగ్ చెప్పారు, దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టారు, ఇది ఉంటే చాలా. అంటే హీరో ఎలివేషన్ ఉంటే చాలా. ఇప్పుడు పోకిరి సినిమాలో డైలాగ్ ఉంది, పోలీస్ చెప్తారు, గాంధీ అనే సినిమాది ఎవరు చూడరు, కడప కింగ్ అంది కలెక్షన్లు వస్తాయి అన్నట్టు. అంటే మనందరికీ ఎలివేషన్లు కావాలా, హీరోయిజంలు కావాలా? నిజంగా రియల్ లైఫ్లో పొలిటీషియన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు, మొత్తం అన్ని షిప్లు చెక్ చేస్తున్నారా, కొంతమందిని టార్గెట్ చేస్తున్నారా? ఇంకో విషయం, Pawan Kalyan గారు Seize The Ship అని ఇక్కడితో వదిలేస్తారా, దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లేది ఏమన్నా ఉందా? ఎందుకు చెప్తున్నానంటే ఇంతకుముందు వారాహి డిక్లరేషన్లో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలి ఇలా అన్నారు. దాన్ని ముందుకు తీసుకెళ్లే స్టెప్స్ ఏమన్నా తీసుకున్నారా లేదా అని. ఎందుకంటే ఆయన ఒక డైలాగ్ ఏమన్నా చెప్పేసి అది అక్కడితో వదిలేస్తున్నారు, దాన్ని ముందుకు తీసుకెళ్లేది ఏమన్నా ఉందా? ఈ స్కామే జరగకుండా Seize The Ship అనే వర్డ్తో వదిలేస్తారా, దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి అసలు ఈ స్కామే జరగకుండా అన్న చర్యలు తీసుకుంటారా? వారాహి డిక్లరేషన్లో ఇచ్చిన సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏమైంది? ఇలాంటి ముందుకు తీసుకెళ్తారా, ఇక్కడితో ఆపేస్తారా? ఒకసారి ఆలోచించండి. అందరికీ నమస్కారం.